లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో స్పెషల్ మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో స్వీట్లు పంపిణీ చేశారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశానికి హాజరైన వారికి తమ సంస్థ ద్వారా అందజేశారు.
స్థానిక సాలిపేట, తులసిరామ్ చౌక్ ప్రాంతాల పరిధిలోని స్పెషల్ ఎలిమెంటరీ స్కూల్లో శనివారం ఉదయం మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించారు. ఆయా స్కూల్స్ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సుమారు నూట యాభై మంది తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. వారికి లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి సహకారంతో స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులకు స్కూల్ ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ వ్యవస్థాపకులు కాకరపత్తి సుబ్రహ్మణ్యం, అధ్యక్షుడు నేరెళ్ల మోహన్ రావు, కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి, డాక్టర్ కొత్తపల్లి రాజ్కుమార్, నంబూరు శ్రీకుమార్, పసుపులేటి బాలచంద్రుడు, స్కూలు ప్రధాన ఉపాధ్యాయుని కాట్రగడ్డ భాగ్యలక్ష్మి, పొన్నూరు అరుణ, ఉపాధ్యాయునీలు R Nagaraj Kumari, B Shailaja, T Suresh Babu, T Venkatakrishna తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు డిసెంబర్ ఏడో తారీఖు శనివారం ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలల్లో తల్లిదండ్రులు టీచర్స్ మీట్ పీటీఎం అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా special municipal elementary school Salipeta, special municipal elementary school Tulsiram Chowk, ఈ రెండు స్కూ రెండు స్కూళ్ళలో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రుల సమావేశం జరుగుతుంది. దానికి మా క్లబ్ తరఫున స్వీటు హాటు అడిగారు. ఒక నూట యాభై మందికి వాటిని మేము ఈరోజు అందజేయటం జరిగింది. పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితులు టీచర్స్కి అవగాహన కావటానికి, టీచర్స్ చెప్పేది వాళ్ళకి అవగాహన కావటానికి ఇటువంటి సమావేశాలు బాగా ఉపయోగపడతాయి. ఇంటి దగ్గర ఉండి వాళ్ళు తెలుసుకునేదానికన్నా ఇక్కడికి వచ్చి వాళ్ళ పిల్లలకి ఉన్న సమస్యలు కానీ, ఆ చదువులో వచ్చే ఇబ్బందులు కానీ టీచర్స్ని అడిగి ముఖాముఖిగా తెలుసుకునే అవకాశం ఈ సమావేశంలో కలుగుతుంది. కాబట్టి ఒక మంచి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుని ఈ కార్యక్రమం చేసినందుకు ప్రభుత్వాన్ని తప్పకుండా అభినందించాలి మనం. విద్యార్థుల్లో వాళ్ళకి చాలామందికి చదువే కాకుండా ప్రతిభావంతులుగా కొన్ని ఆర్ట్ అని, స్పోర్ట్స్ అని, ఇలాగా రకరకాల వాటిల్లో వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకత అవకాశం ఉంటుంది. అవి నేర్చుకుని వాళ్ళు వాటిల్లో కూడా కొంచెం ప్రగతి సాధిస్తే ప్రత్యేకమైన చదువుతో పాటు ఆటగాళ్ళుగా కూడా వాళ్ళు మిగులుతారు.
తల్లిదండ్రులు, టీచర్సు సమావేశం ఏర్పాటు చేశారు ఈరోజు. ఎందుకంటే పిల్లలు స్కూల్లో చదువుతున్నప్పుడు తల్లిదండ్రులకి పిల్లలు ఎలా చదువుతున్నారు, డైలీ బడికి వెళ్తున్నారా లేదా, ఏదైనా సరే పిల్లల గురించి అవగాహన కోసం అని చెప్పి మన గవర్నమెంట్ ఈ రకంగా టీచర్స్కి పేరెంట్స్కి కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి పిల్లలు చదువుతే ఎట్లా చదువుకుంటున్నారు అనేది కూడా తల్లిదండ్రులకి టీచర్స్కి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం రూపొందించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతి నెలకొకసారైనా వచ్చి మా పిల్లలు స్కూల్లో ఎలా చదువుతున్నారు ఏంటనేది తెలుసుకోవాలి. తెలుసుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
నేను మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ సాలిపేట ప్రధానోపాధ్యాయునిగా వర్క్ చేస్తున్నాను. గత వారం లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ వారి ఆధ్వర్యంలో మా స్కూల్లో ఆ క్లబ్లో ఒక మెంబర్ వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా బుక్స్, పెన్స్, పెన్సిల్స్, బిస్కెట్స్ అవన్నీ పంచి మా పాఠశాలలో విద్యార్థుల విద్యకు ప్రోత్సాహకాలను అందిస్తున్నారు. అలా వచ్చిన క్రమంలో ఆ రోజు కృష్ణారెడ్డి గారు ఇంకా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే చెప్పండి అని చెప్పి అడగడం జరిగింది. అదే రోజు మన ప్రభుత్వం ఇలా నిర్వహించబోతున్న ఈ ఆత్మీయ సమ్మేళనానికి పేరెంట్స్కి స్వీటు హార్ట్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది సార్, ఈ ప్రోగ్రామ్స్ ఇప్పుడు పిల్లల వరకే తెలుస్తున్నాయి, ఇప్పుడు పేరెంట్స్తో కూడా మీరు ఇదవడానికి అవకాశం ఉంటుంది అని నేను అడిగి ఉన్నాను. వారు వెంటనే సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ వారికి, ప్రత్యేకంగా కృష్ణారెడ్డి గారికి మా పాఠశాల స్టాఫ్ తరపున, మా విద్యార్థుల తరపున, తల్లిదండ్రుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.